మహిమగల సంఘం తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాగున్నారమ్మా? బాగున్నారా? చప్పట్లు కొడదాం ఉత్సాహంగా, సంతోషంగా చప్పట్లు కొడదాం. చాలా చక్కగా ఈరోజు అంశం దేవుడు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యాన్ని మీతో ధ్యానించాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగి మాట్లాడుతూ ఎంత కరెక్ట్గా చెప్పారు. ఈరోజు ఏమైంది? Mother's day. ఆదివారం చాలా చక్కగా చెప్పిన బాగా గుర్తుంది మీకు అందరికీ. హల్లెలూయా. చప్పట్లు కొడదాం. ఈరోజు మదర్స్ డే. ఫాదర్ డే ఎలా ఉందో మదర్స్ డే అని కూడా ఉంది. ఫ్రెండ్షిప్ డే ఎలా ఉందో, ప్రేమికులు ప్రేమికుల రోజు అని ఎలా ఉందో, అలాగే ఈరోజు ఏ రోజుమా? Mother's day. తల్లిని గౌరవించే రోజు అని కూడా అనుకోవచ్చు. ఈరోజు మీతో నేను కొన్ని విషయాలు మాట ఈరోజు చూద్దాం. మనము లేఖనాలు చూసుకున్నట్టయితే బైబిల్లో మనకు ఆధారం కాబట్టి తల్లిదండ్రులు పిల్లలను దేవునిలో ఎలా పెంచాలి, ఏదండి అంశము? తల్లిదండ్రులు పిల్లలను దేవునిలో ఎలా పెంచాలి అనే అంశాన్ని బట్టి మీ అందరితోనే మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. కొన్ని విషయాలు లేఖనాల్లో మనం చూసుకుందాం. చూద్దాం. మా పాతన గ్రంథం సమూయేలు సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట బైబిల్లో రాయి రాసి ఉన్నది, చూద్దాం. సమూయేలు మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రత్యక్ష ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతికిన దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను ప్రతిష్ఠించుచున్నాను తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కును. ఎక్కడ మొక్కాడట? అక్కడనే మొక్కాడు. ఒక నిబంధన చేసుకున్నాడు. ఎవరున్నారు అక్కడ నిబంధన చేసుకునడానికి? ఎవరున్నారమ్మా అక్కడ? ఎవరున్నారు? అన్న. అన్న చెప్పాడు, సమూయేలు దేవునికి ప్రతిష్ఠించుచున్నాడు, అక్కడే ఉన్న పాటునే ప్రతిష్ఠించుతున్నానని మాట ఇచ్చినట్టుగా లేఖనాల్లో మనము చూస్తూ ఉన్నాం. ఎక్కడంట? యెహోవాకు ప్రతిష్ఠుడని ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నీ అన్నిటినీ వాడు యెహోవాకు ప్రతిష్ఠించుడని చెప్పెను.
ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినం అన్నిటిని వాడు వాడు యెహోవాకు ప్రతిష్ఠించుడని ప్రతిష్ఠించుడని చెప్పెను.
ఇక్కడ అన్న గురించి మనం వింటూ దేవునికి కుమారుని ఏం చేసేదమ్మా?
ప్రతిష్ఠి
ప్రతిష్ఠించింది. ఒక తీర్మానం చేసుకునింది, దేవునితో నిబంధన చేసుకునింది. దేవుని కొరకు నా కుమారుని ప్రతిష్ఠించాలి, దేవునికి, దేవుని సేవలో బ్రతకాలి, దేవుని పనుల్లో ఉండాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి భూమిపైన అని చెప్పి ఒక నిబంధన, ఒక ప్రతిష్టత అక్కడే తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకున్నట్టుగా మన అన్న ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అక్కడ అక్కడే చూద్దాం చూడండి. ఆ సామెతలు రండి, పాతన గ్రంథం సామెతలు, సామెతలు సామెతలు పదమూడవ అధ్యాయం ఇరవై వచనం. మరొకసారి చెప్తున్నాను, సామెతలు పదమూడవ అధ్యాయము ఇరవయో వచనంలో ఒక మాట కనిపిస్తుంది.
జ్ఞానుల సహ సహవాసము
జ్ఞానులు సహవాసము చెయ్యువాడు జ్ఞానము గలవాడగును.
చేయువాడు జ్ఞానము గలవాడు.
ఏమంట?
జ్ఞాన జ్ఞానుల సహవాసం
ఎవరు సహవాసం చేయాలి? జ్ఞానులు సహవాసము చెయ్యువాడు జ్ఞానము గలవాడైతాడు.
చేయువాడు జ్ఞానము గలవాడు.
ఎవరు సహవాసం చేయమంటాడు దేవుడు?
జ్ఞానుల సహవాసం.
జ్ఞానము, జ్ఞానవంతులతో, పరిశుద్ధులతో సహవాసం పిల్లలకు నేర్పించాలి తల్లిదండ్రులు. పిల్లలు క్రమశిక్షణగా ఉంచాలి. నీ ప్రార్థన జీవితం నేర్పించాలి. దేవునితో ఎలా ప్రార్థన చెయ్యాలో నేర్పించాలి. దేవునికి ఆ టయానికి మనం నియమం ఒక నిబంధన చేసుకుని ఉన్నామో ఆ టయానికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లల్ని కూర్చోబెట్టుకొని కుటుంబ ప్రార్థన చెయ్యాలి. ఆ పిల్లలకు మాదిరి ఎవరు? తల్లిదండ్రులే. మీరే నేర్పించాలి మీ పిల్లలకు నేర్చుకున్న విషయాలు. జ్ఞానము చదువుమా?
జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడు.
జ్ఞానములు సహవాసము చెయ్యువాడు జ్ఞానము గలవాడు. సహవాసం ఎవరితో చేస్తూ ఉన్నావు నువ్వు జాగ్రత్తగా నీవు చూసుకోవాలి నీ పిల్లలను.
మూర్ఖుల
ఎవరు సహవాసంలో ఉన్నారు? పరిశుద్ధుల సహవాసం కలిగి ఉన్నారా? ప్రభుని నమ్ముకున్న వారి స్నేహం చేస్తూ ఉన్నారా? లేకపోతే చెడు స్నేహం అని మంచి నడవడిని చెడుపును.
చెడుపును. మూర్ఖుల సహవాసం చేయువాడు
మూర్ఖులు సహవాసము చేయువాడంట చెడిపోవును.
చెడిపోవును.
చూసావా? మూర్ఖులు సహవాసం చేస్తే ఏమైపోతుందా? జీవితము చెడిపోతుంది.
చెడిపోదు.
చెడిపోతే ఎవరికి తలనొప్పి? తల్లిదండ్రులకు, ముఖ్యంగా సృష్టి చేసిన సృష్టికర్తకు ఆయన బాధేస్తుంది. ఎవరు నశించిపోకూడదు, నా బిడ్డలు ఎల్లప్పుడూ సంతోషించాలి, ఆనందించాలి, గంతులు వేయాలి నా సన్నిధిలోని. ఆయన ఆశను మనం భంగము చేసేస్తూ ఉన్నాము. అర్థమవుతున్నాయండి నా మాటలు? అర్థమవుతున్నాయి? చూద్దాం చూడండి, ఎవరి సహవాసం అంట కింద జ్ఞానములు జ్ఞానుల సహవాసము చెయ్యువాడు జ్ఞానము గలవాడు.
సహవాసము చేయువాడు జ్ఞానం గలవాడు.
చూసేవా, జ్ఞానుల సహవాసం చేస్తే చాలు, ఏమైపోతావు నీవు? జ్ఞానవంతుడైపోతావు, పరిశుద్ధుడైపోతావు, నీతిమంతుడైపోతావు, నిష్కళంకము లేని వాడిగా అయిపోతావు. జ్ఞానుల సహవాసం చాలా ఇంపార్టెంట్. అందుకే దేవుడు చెప్తూ ఉన్నాడు ఏమని? పరిశుద్ధుల సహవాసం కలిగి ఉండండి, ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండండి, ఒకరికొకరు సహవాసం కలిగి ఉండమని ఎందుకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు దేవుడు? ఎందుకు హెచ్చరిస్తూ ఉన్నాడంటే బయట ఏముంది? చెడు ఉంది. ఆ చెడు స్నేహం నీవు చెయ్యవద్దు. వాళ్ళు సహవాసం నీ చేస్తే ఏమైతే కింద వచ్చి చదువుమా, మూర్ఖుల సహవాసము బతకలేవు.
మూర్ఖుల సహవాసము చేయువాడు చెడి.
దేవునికి ఇష్టమైన బిడ్డలుగా నీవు ఉండాలంటే ఎవరు సహవాసం ఉండాలి? జ్ఞానుల సహవాసం నీ పిల్లలకు నేర్పించాలి తల్లిదండ్రులు. మరి ఒక మాట ఇరవై ఎనిమిదవ అధ్యాయం అక్కడే చూద్దాం చూడండి. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనములో ఒక మాట రాయబడి ఉంది.
ఉపదేశం అంగీకరించు అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు.
ఉపదేశమును అంగీకరించు కుమారుడంట. ఏమంట?
బుద్ధి గలవాడు.
ఏమంట?
బుద్ధి గలవాడు.
బుద్ధి కలిగిన వాడు. గట్టిగా చెప్పు, నోరు తెరిచి మాట్లాడు, సమాధానం చెప్పు.
బుద్ధి కలిగినవాడు.
దేవుని మాటలు మన నోటిలో ఉంచాడు దేవుడు. హల్లెలూయా. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. ఎంత చక్కటి మాటలు. ఈ మాటలు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి, అలర్ట్ కలిగి ఉండాలి. ఆ మాటని విన్నప్పుడు నీకు సమాధానము దొరుకుతుంది, చెప్పగలవు. మౌనంగా కూర్చోవడము దేవుని ఇష్టం కాదు. దేవుని సన్నిధిలో ఉన్న సహోదరి సహోదరుడా, ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఖండిస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మనం నోరు తెరిచి మాట్లాడే వ్యక్తులై ఉండాలి. ఆ చదువు ఇరవై ఎనిమిదో అధ్యాయమే ఏడవ వచనములు మరొకసారి.
ఉపదేశం అంగీకరి
ఉపదేశములంటే ఏంటి? ఆ అంగీకరించాలి.
అంగీకరించు
ఇక్కడ చెప్పబడిన మాటలంటే ఉపదేశకు ఉపదేశములు ఇవి. ఈ మాటలు ఎవరి మాటలు? దేవుని మాటలు. తల్లిదండ్రులు ముఖ్యంగా ముఖ్యంగా వినాలి. విన్నవి పిల్లలకు నేర్పించాలి. నీ వింటే, ఈ ఉపదేశములు నీ వింటే ఏమొస్తుంది నీకు? జ్ఞానము సంపాదించుకుంటావు. ఆ జ్ఞానము ద్వారా ఎవరికి నేర్పిస్తావు? పిల్లలకు నేర్పించే వ్యక్తిగా నీవు ఉంటావు. ఆ
ఉపదేశం అంగీకరించుచు కుమారుడు బుద్ధి గలవాడు.
అంగీకరించుచు కుమారుడు బుద్ధి కలిగిన వాడైతాడు. ఆ ఉపదేశములు మీరు నేర్పిస్తే పిల్లలకు తల్లిదండ్రులు నేర్పించినప్పుడు ఏమైతాడు వాడు? బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ప్రయోజకుడుగా ఉండిపోతాడు. హల్లెలూయా. మరొక మాట మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. కీర్తనలకు రండి, నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం, పాతన గ్రంథం కీర్తనలు మరొకసారి చెప్తూ ఉన్నాను. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనములో,
నేను కూర్చుండుట,
నేను కూర్చుండుట, నేను లేచుండుట ఎవరికి తెలియను?
నేను లేచుట నీకు తెలియను, దేవునికి తెలియను.
దేవునికి తెలుసు. నీ కూర్చుండుట, నీ లేచుండుట, నీవు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావా? పిల్లలకు నువ్వు నేర్పిస్తున్నావా? క్రమాన్ని పాటిస్తున్నావా? క్రమశిక్షణగా పెంచుతున్నావా? నీ పిల్లలను నీకు బహుమతిగా నేను ఇచ్చాను, వాళ్ళు పెంచి గొప్పవారు చేయని నా మాటను మీకు చెప్పానే. నీ కూర్చుండుట, లేచుండుట, పనుకొనిండుట ఏం చూస్తున్నారు? ఎవరు చూస్తున్నారు? నేను చూడగలనండి? నేను చూస్తానా? ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. నీ తల్లిదండ్రులు మీరు మీ పిల్లలు పెంచవలసిన బాధ్యతను దేవుడు ఉపదేశముతో పరిశుద్ధాత్మతో మీ అందరికీ కూడా ఇప్పుడు నేర్పిస్తూ ఉన్నాడు. ఈ మాటలు జాగ్రత్తగా నీ జ్ఞానము కలిగిన వ్యక్తిగానే ఉండాలి. నీవు నేర్చుకోవాలి మొట్టమొదటిగా. నీవు నేర్చుకుని తర్వాత పిల్లలు మీరు నేర్పిస్తే ఆ
నీవు కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియదు.
ఆ ఆ ఆ నాకు తలంపు పుట్టక మునుపు
నాకు తలంప పుట్టక మునుపు నీవు నా మనసు గ్రహించుచున్నావు.
ఎవరి మనసు అంట?
మన మనసు.
మీ అందరి భూమి పైన ఉన్న మనసు అంతా ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. ఆయనకి, మన కన్న తండ్రికి తెలుసు. నా బిడ్డలు కూర్చుండుట లేచుండుట నాకు తెలుసు. ఆ
నా నడకను,
నా నడక, నీవు ఎక్కడ నడుస్తున్నావో, నీ పడకను నీవు ఎక్కడ పనుకుంటున్నావో, నీ పరిశీలన ఎవరు చేస్తారు?
నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. దేవుడు
దేవుడు చేస్తాడు. జాగ్రత్త సుమా. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలను ఇంట్లో పనుకోనైనా ఇక్కడే పనుకోని కూడా చెప్పడం లేదు. ఎక్కడికి పంపిస్తారు? వాళ్ళ బంధువుల ఇంటికి పంపిస్తూ ఉంటారు, లేదా పక్కింటి ఇంట్లో పనుకోమని చెప్తుంటారు, లేదా వేరే వేరే చోట ఎవరో ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ జతలో పోయి ఆడ పనుకోండి అని కూడా చెప్పే మహానుభావులు తల్లిదండ్రులు ఉన్నారు. ఉన్నారా లేదమ్మా? వాళ్ళు ఎలా జ్ఞానం నేర్చుకుంటారు? వాళ్ళు ఎలా క్రమశిక్షణ నేర్చుకుంటారు? వాళ్ళు ఎలా ఎదుగుదల ఎలా వస్తుంది వాళ్ళకి? ఆ జ్ఞానం ఎలా వస్తుంది వాళ్ళకి? వస్తుందండి? వస్తుందా? క్రమం నేర్చుకుంటారా? పద్ధతిగా ఉంటారా? అది అక్కడ ఏముంది? లోకంలో ఏముంది? దుష్ట సంగత్యం ఉంది. బాగుగా తెలుసు ఆయనకి. కానీ ఇంకొక మాట మీతో గుర్తు చేయాలని ఆశపడుతూ కీర్తనలు అక్కడే చూడండి, నూట పంతొమ్మిదవ అధ్యాయం అరవై మూడవ వచనం. కీర్తన మరొకసారి చెప్తున్నాను, కీర్తనలు నూట పంతొమ్మిది అరవై మూడవ వచనం.
నీ యందు భయభక్తులు
నీ యందు భయభక్తులు
భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశములను అనుసరించు వారికి
ఆ నీ ఉపదేశములను అనుసరించే వారికి
నేను చె- చెలిగాడను చెలిగాండను.
ఆ
యెహోవా భూమి
ఏమంటున్నాడు ఇక్కడ అరవై అరవై మూడో వచనంలో? నీ యందు భయభక్తులు ఏమంట?
భయభక్తులు
నీవెందు భయభక్తులు గలవారిని
గలవారందరికీ ఉపదేశములను
ఉపదేశములను అనుసరించే వ్యక్తిగా ఉండాలి.
అనుసరించి వారికి
నీ భయభక్తులతో నేర్చుకునే వ్యక్తిగా ఉండాలి. నీ పిల్లలకు భయభక్తులు నేర్పించాలి, భక్తి జీవితం నేర్పించాలి, ప్రార్థన సహవాసం నేర్పించాలి, పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడేదని నేర్చి నేర్పించాలి. పిల్లలు దేవుని వైపు చూడే చూడడం నేర్పించాలి తల్లిదండ్రులు. అప్పుడు దాని నుండి తొలగిపోరు. బాలుడు నడవలసిన మార్గాన్ని వానికి నేర్పండి, పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు, తప్పిపోడు అని లేఖనాలు సెలవిస్తున్న మరొక మాట మీకు జ్ఞాపం చేస్తూ మా కొత్త గ్రంథానికి రండి.
నేర్పి వాడు పెద్దవాడైనప్పుడు తొలగిపోడు.
రెండవ కొరింథీ కొత్త గ్రంథంకి రండి. రెండవ కొరింథీ రెండవ కొరింథీ మరొకసారి చెప్తున్నాను, రెండవ కొరింథీ ఆరో అధ్యాయం పద్నాలుగో వచనము.
మీరు అవిశ్వాసులతో
మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండవద్దు.
జోడిగా ఉండకుడి. నీతికి దుర్నీతి.
ఓ తల్లిదండ్రులారా, ఓ సహోదరి సహోదరులారా, మీరు ఎవరు సంగత్యం చేయమన్నాడు? జ్ఞానులు సహవాసం చేయమన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడమ్మా?
మీరు అవిశ్వాసుల
మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండవద్దు, కలిసి ఉండవద్దు అవిశ్వాసులతో.
జోడిగా ఉండకుడి.
విశ్వాసికి అవిశ్వాసికి పొత్తుందా? ఉందమ్మా? ఉందమ్మా జన?
వెలుగుకి చీకటితో ఏమి
ఉందా నాన్న? లేదు. చీ ఏమి పొత్తు?
ఏమి పొత్తు?
దేవునికి స్నేహానికి దేవునికి ఏముంది? వైరం. ఈ లోక స్నేహం దేవునికి వైరమని నీ వెరగవా? తెలుసుకో, సత్యం తెలుసుకో. తల్లిదండ్రులు నేర్చుకోవాల్సిన విషయాలు పిల్లలకు బాగుగా నేర్పించండి. వాళ్ళు తప్పిపోకున్నట్టు వాళ్ళకి జ్ఞానం నేర్పించండి. నువ్వు మొట్టమొదటిగా ఏమంటావు? అవిశ్వాసులు జోడిగా ఉండవద్దు.
జోడిగా ఉండకుడి. నీతికి దుర్నీతితో
ఆ నీతి దుర్నీతితో ఏమైనా సంగత్యం ఉందా?
ఏమి సాంగత్యము?
ఏమైనా పొత్తు ఉందా? ఆ పొత్తు నీవు కనుగొనవాలి. నీవు అప్పుడే నీ జ్ఞానవంతురాలవుతావు. జ్ఞానవంతుడుగా తల్లిదండ్రులుగా మీరు ఉంటారు. ఆ జ్ఞానము నేర్చుకున్న విషయాలు పిల్లలకు బాగుగా నేర్పిస్తారు. చాలా విషయాలు చూడండి, ఇంట్లో ఒకరు కలెక్టర్ కొట్టారనుకోండి జాబు, మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారండి? నిద్రపోతారా? ఏం చేస్తారు వాళ్ళు? మా అక్క కొట్టింది, నేను కూడా జాబు కొట్టాలి, నేను కూడా జాబు కొట్టాలి, ఉంటుందా లేదా? ఆ ఆలోచన వచ్చేసి ఎలా వచ్చింది అది? చిన్నప్పుడు నుండి ప్రాక్టీస్ చేయడం చాలా ప్రాముఖ్యం. ఆ నడవడి సహవాసం అనేది చాలా ప్రాముఖ్యము. అర్థమైతున్నాయి నా మాటలు? అర్థమవుతున్నాయమా?
అర్థమైతే ఒకసారి క్లాస్ కొడదామా గట్టిగా? దేవునికి మహిమ కలుగును. అలాగే మన సహవాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పద్ధతిగా ఉండాలని లేఖనాలు సెలవు. ఎందుకు పిల్లలు చెడిపోతూ ఉన్నారు? ఎందుకు పిల్లలు క్రమము క్రమశిక్షణగా లేకపోతారంటే ఇవన్నీ కొన్ని కారణాలు దేవుడు లేఖనాల ప్రకారంగా మా జీవితంలో ఉంచుకోవడం లేదు కాబట్టి మన పిల్లల్ని క్రమంగా ఉంచుకోలేకపోతున్నామని సూటిగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. ఏం చేస్తున్నాం మనము? విశ్వాసులకు జోడి అవిశ్వాసులకు జోడి మనము ఉండవద్దు అంటూ ఉన్నాడు. ఆ సహవాసంలో మనము పిల్లలకు కూడా మనము ఉంచకూడదు. ఆ హెబ్రీయులకు రండి. అలాగే కొత్త గ్రంథంలో హెబ్రీ పదకొండో అధ్యాయం పదహైదు పదహారు వచనంలో నేను తొందర తొందరగా వెళ్తూ ఉన్నానండి, ఎందుకంటే మనకు సమయంలో మీకు ఆ సమయంలో మీకు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడిచ్చిన సమయమును సద్వినియోగం చేసుకున్న అజ్ఞాని వలె కాకుండా జ్ఞానంతో నడుచుకోవాలి కాబట్టి తొందర తొందరగా వెళ్తూ ఉన్నాను. మీకు అర్థమయ్యే రీతిలో నేను బోధిస్తూ ఉన్నా. హెబ్రీ మరొకసారి చెప్తున్నా, హెబ్రీ పదకొండవ అధ్యాయం పదహైదు పదహారు వచనాల్లో మనకు ఒక మాట కనిపిస్తుంది, చూద్దాం చూడండి.
వారు ఏ దేశము నుండి వారు ఏ దేశము నుండి వచ్చినరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకొనిన యెడల మరల వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
దేవుడు ఆ ఆ
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారికి వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము స్థిరపరిచి ఉన్నాడు.
చాలు. అక్కడ ఏముంది? పట్టణం అంటే ఏమైంది?
పరలోకము.
పరలోకము. ఏమంట?
పర
పరలోకము. మనము దేవుడు మన కొరకు ఏముంచాడు?
పరలోకం.
పరలోకాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. మన పిల్లలకు సిద్ధపరిచి ఉన్నాడు, మాకును సిద్ధపరిచి ఉన్నాడు. ఆ సిద్ధపట్టులో ఆ సిద్ధపాటులో మన పరలోకాన్ని మన కొరకు ప్లేస్ సిద్ధపరిచి ఉన్నాడు. ఆ ప్లేస్కి మనం వెళ్ళాలంటే మనం ఏమై ఉండాలి? ఎలా ఉండాలి? సిద్ధపాటు ఉండాలి, క్రమము కలిగి ఉండాలి, పద్ధతి కలిగి ఉండాలి, దేవుని చిత్తమును నెరవేర్చే వారుగా ఉండాలి. దేవుడు దేవుడు మనకిచ్చిన సమయంలో మన పిల్లల్ని కూర్చోబెట్టుకొని వాళ్ళ వాక్యము, సహవాసము, దేవుని మీద ఆధారపడము, పరిశుద్ధాత్మ దేవుని మీద ఆధారపడము, దేవుడు మనకు దిక్కు అని చెప్పి అన్ని విషయాలు పిల్లలకు నేర్పించుకుంటూ వచ్చే ఆ పరలోకాన్ని చేరాలని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. అక్కడే ఫిలిప్పు రండి, ఫిలిప్ మూడవ అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ చూడండి, మన పౌరస్థితి ఏమై ఉన్నదో చూద్దాం.
మన పౌరస్థితి
మనం అక్కడ పరలోకం అన్నాడు, ఇక్కడ ఏమంటున్నాడో చూద్దాం.
మన పౌరస్థితి పరలోకమందు
మన పౌరస్థితి పరలోకమెందే ఉన్నది. హల్లెలూయా. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. హల్లెలూయా. ఏమంట? మన పౌరస్థితి ఎక్కడుంది?
పరలోక
పరలోకములో ఉంది. మన దేశం ఏది?
పరలోక
పరలోకం. మనం ఎక్కడి నుంచి వచ్చాం?
పరలోక
పరలోకం. మనం ఎక్కడ పుట్టాం?
పరలోక
భూమి పైనకి తీసుకుని వచ్చాడు దేవుడు. ఇక్కడ మనం నివాసం కొద్ది రోజులే. మనం యాత్ర ముగించుకొని మనం ఏదో ఒక రోజు దేవుని సన్నిధికి మనము వెళ్ళవలసిన వారమై ఉన్నాము. మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకం. మన కుటుంబం అక్కడ నివాసం చేయడానికి యేసుక్రీస్తు ప్రభు ముందుగానే వెళ్ళాడు మన కొరకు, మన కొరకు స్థలము సిద్ధపరచడానికి. హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే కొలొస్సీయులకు రండి, మూడో అధ్యాయం, కొత్త గ్రంథంలో కొలొస్సీయులు మరొకసారి చెప్తున్న కొలొస్సీయులు మూడో అధ్యాయం రెండవ వచనములో, మీరు పైనున్న వాటి యందును మనసు మనసు ఉంచవద్దు, మనసు పెట్టుకొనుడి.
పైనున్న వాటి మీదనే వాటి మీద మనసు పెట్టుకోకుడి. ఎలా పొందితిరి?
ఆ ఏమంట చాలమా? పై వచనం చదవమా. మీరు పైనున్న వాటిని యందు మనసు ఉంచుకుడి,
మనస్సు ఉంచుడి.
పెట్టుకొనకుడి.
పెట్టుకోనవద్దు. ఎక్కడ పెట్టుకోవాలి మరి? పైనున్న వాటి మీద లక్ష్యం ఉంచుమని మనసు దేవుని వాక్యం సెలవిస్తుంది. పైనున్న వాటిని మనం ఎతికే వ్యక్తులుగా ఉండాలి. అందుకే మనం చేతులు పైకెత్తుతూ ఉంటాం. మనం ప్రార్థన చేసిన రెండు చేతులు పైకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన పౌరస్థితి ఎక్కడుంది? పరలోకము. ప్రభువా, మన కన్న తండ్రి, నీ వైపు మేము చూసి చూడుటకు నేను ఎగ్గి తెలియనట్టు వాళ్ళము ప్రభువా. నీ సన్నిధికి మమ్మల్ని అందరినీ చేర్చండి ప్రభువా. నీవిచ్చిన సమయంలో నీ కొరకు నా తండ్రి అనేక మందికి నీవు చెప్పిన మాటలు, నీవు చెప్పబడిన మాటలు ఈ లోకములో మంచి పేరు సంపాదించుకొని నీకు మహిమకరంగానే, నీకు దీవెనకరంగానే నీ చిత్తమును నెరవేర్చిన వారుగా మేము ఉన్నాము ప్రభువా. మేము నీ సన్నిధికి చేర్చు ప్రభువా అని చెప్పి ప్రార్థన జీవితంలో ఉన్నవారు ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే అలాంటి బాధ్యతను, భారాన్ని పిల్లలకు మీరు నేర్పించాలి తల్లిదండ్రులు. అప్పుడు నేర్పిస్తే దాని నుండి తొలగిపోరు, తప్పిపోరు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. సహోదరి సహోదరుడా, పైనున్న వాటిని నాయనా మనం ఎదగాలి ప్రభు, మనకు ఎదగాలి. మనము దాని పిల్లలకి నేర్పించాలి, దేవుని మీద ఆధారపడడం నేర్పించాలి. ఆయనే మాకు దిక్కు, ఆయనే మాకు తండ్రి, ఆయనే మాకు బోధకుడు, ఆయనే మాకు అన్నిటిని కూడా చూసుకునేవాడు ఆయనే. కాబట్టి ఆరోగ్యం ఇచ్చేవాడు ఆయన, స్థితిగతులు మార్చేవాడు, రాకపోకలందు కాచి కాపాడేవాడు, ఎండ దెబ్బైన రాయను తగులకుండా ఆయన తన చేతులు ఎత్తి పట్టుకునేవాడు మన కన్న తండ్రి అప్ప అని చెప్పి పిల్లలకు మీరు నేర్పించే తల్లిదండ్రులుగా ఉండాలని లేఖనాలు సెలవిస్తున్నాయి సహోదరి సహోదరుడా. అక్కడే చూద్దాం మరొక మాట, రోమా రోమియోలకు రాసిన పత్రిక చూద్దాం చూడండి, ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము.
రోమీయులు అక్కడ ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో మనకు కనిపిస్తుంది.
దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు
ఏమంట? దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమంట సమకూడు జరుగునట్లు ఎరుగుదుము.
అనగా ఆయన పిలువబడిన వారికి మేలు కలుగుట సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఏమంట? మరొకసారి చదువుతలే మాట.
దేవుని ప్రేమించు
దేవుణ్ణి ప్రేమిస్తే అనగా ఆయన చూసావా, ప్రేమిస్తే ఏమిస్తాడంట?
అనగా ఆయన సంకల్పము
ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి ఆ పిలుపుని ఎవరైతే అందుకొని, ఎవరైతే నా స్వరము విని క్రమాన్ని క్రమశిక్షణ పాటించేవారై ఉన్నారు, తన కుటుంబాలు సరి చేసుకుని నా వైపు చూసేవారు ఉన్నారు, నా స్వరమై ఉన్నవారు ఆ మేలు కలుగుటకై సమస్తము సమకూడు జరుగునట్లు ఎరుగుదుము.
చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుట సమస్తము సమకూడి జరుగుచున్నవని సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. సమస్తము జరిగించేవాడే ఉన్నాడు. ఆయన స్వరము వినాలి, ఆయన స్వరమైన బిడ్డలుగా ఉండాలి. గొర్రెల కాపరి ఏం చేస్తాడండి? గొర్రెల కాపరి ఏమి చేస్తూ ఉన్నాడు? ఒక స్వరము. గొర్రెలు ఎక్కడున్నా కూడా ఆయన స్వరం ఉంటేనే ఏం చేస్తాయి? పరిగెత్తుకుని ఆయన దగ్గరికి వస్తాయి. గొర్రెల కాపరులు చూసారా మీరు? చూసారా? గొర్రెకు ఏమి ఇస్తారు? సిగ్నల్ ఇస్తాడు ఆయన. ఆ స్వరము విని ఏం చేస్తాయి? అన్ని కూడా ఆయన ఉండే చోటికి వచ్చేస్తాయి. కోడి తన సిగ్నల్ ఇస్తుంది, పిల్లలు ఎక్కడెక్కడో ఉంటాయి, ఏం చేస్తాయి? పరిగెత్తుకొని వచ్చి ఎక్కడికి వస్తాయి? తన రెక్కల కిందికి వస్తాయి.